ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త KTR అరెస్ట్ తీవ్ర టెన్షన్లో కేసీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది ఫ్రెండ్స్. ఇంకా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడంతో నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేటీఆర్ను అరెస్ట్ చేస్తారా? ఫార్ములా ఈ కార్ రేసింగ్పై ప్రభుత్వం దూకుడుగా వ్యవహరిస్తోంది. గవర్నర్ అనుమతి తీసుకోవడం, సీఎస్ ఏబీసీకి లేఖ రాయడం, ఏబీసీ కేసు నమోదు చేయడం వెను వెంటనే జరిగిపోయాయి. కేటీఆర్, అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిలు విచారణ హాజరు కావాలని ఏసీబీ ఈరోజు నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. విచారణలో నేరం చేసినట్లు తేలితే అరెస్టు చేయొచ్చని న్యాయ నిపుణులు చెబుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching.